అంతర్జాతీయ వేదికపై నాటు నాటు బీట్ సృష్టించిన ప్రభంజనం అంతా ఇంతా కాదు. కొమరం భీం, అల్లూరి సీతారామరాజుగా ఎన్టీఆర్, రామ్ చరణ్ చేసిన నటన ఇక కళ్ళ ముందు కదలాడుతూనే ఉంది. ఎస్ఎస్ రాజమౌళి త్రిపుల్ ఆర్లో సృష్టించిన ఆ మాయాజాలం అందరి మనసుల్లో ముద్ర పడిపోయింది. ఇరువురి కాంబో ప్రేక్షకులకు కనువిందు చేయడమే కాదు, వారి అద్భుత నటనతో ప్రేక్షకుల మనసుల్లో చెరగని ముద్ర వేశారు. మరి ఈ హిట్స్ కాంబో మరోసారి స్క్రీన్పై కనబడితే అదిరిపోతుంది కదూ. త్రిపుల్ ఆర్ తర్వాత మరోసారి తారక్ చెర్రీ కాంబో కోసం ప్రేక్షకులు ఆరాటంగా ఎదురుచూస్తున్నారు. ఆ ఎదురుచూపులకు త్వరలో తెరపడే అవకాశం కనిపిస్తోంది. Kollywood top director Nelson Dilipkumar తన తర్వాతి ప్రాజెక్ట్ను పాన్ ఇండియా స్థాయిలో రూపొందించేందుకు ప్రయత్నిస్తున్నారు. తాజా సమాచారం ప్రకారం రజనీకాంత్ నటించిన జైలర్ టూ పూర్తయిన తర్వాత భారీ మల్టీ స్టారర్ ప్లాన్ చేస్తున్నారట. త్రిబుల్ ఆర్తో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన young tiger N T R, global star Ram చరణ్లను మరోసారి ఒకే ఫ్రేమ్లోకి తీసుకొచ్చే ఆలోచనలో ఉన్నారట. సన్ పిక్చర్ బ్యానర్ పై రూపొందుతున్న జైలర్ టూలో రజనీకాంత్తో పాటు మోహన్ లాల్, శివరాజ్ కుమార్ వంటి స్టార్లు కీలక పాత్రలో కనిపించనున్నారు. ఈ నేపథ్యంలో ఈ చిత్రం పూర్తయ్యాకే నెల్సన్ తన తదుపరి ప్రాజెక్ట్ను ఫైనలైజ్ చేస్తాడని తెలుస్తోంది. అయితే ఆ ప్రాజెక్ట్లో హీరోలుగా ఎన్టీఆర్, రామ్ చరణ్లను లాక్ చేయాలని ఆయన గట్టి ప్లాన్లో ఉన్నట్టు ఇన్సైడ్ టాక్.